రాష్ట్రంపై కేంద్రం వరాల వాన కురిపించింది. కీలకమైన అమరావతి, పోలవరం నిర్మాణానికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేసింది. రాజధాని నిర్మాణానికి 15,000 కోట్ల సాయం చేయనున్నట్లు బడ్జెట్లో ప్రకటించింది. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి, పూర్వోదయ ప్రణాళికలో ఏపీని చేర్చడం ద్వారా కేంద్రం రాష్ట్రానికి అధిక ప్రాధాన్యమిచ్చింది.
వాయుగుండం ప్రభావంతో ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షం వెలవగానే కేంద్రం బడ్జెట్లో కురిపించిన వరాలతో AP తడిసి ముద్దైంది. ఎన్డీఏ కూటమిపై ఓట్ల వర్షం కురిపించిన ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకునేలా కేంద్రం సైతం బడ్జెట్లో ఏపీకి దండిగానే నిధులు కేటాయింపులు, హామీలు ఇచ్చింది. గతంలో ఎన్నడూ లేని విధంగా AP కోసం బడ్జెట్లో ప్రత్యేకంగా ఓ పేరా కేటాయించింది. రాష్ట్ర అభివృద్ధికి రెండు కళ్లుగా భావిస్తున్న రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టుకు వెన్నుదన్నుగా నిలిచింది. ఇటీవల చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు వెళ్లే ముందు పార్టీ నేతలతో భేటీ సందర్భంగా అన్ని విషయాలు చెప్పలేనని, కొన్ని రహస్యంగా ఉంచాల్సి వస్తోందన్నారు. ఆ రహస్య ఎజెండా ఇప్పుడు బడ్జెట్ కేటాయింపుల్లో ప్రతిఫలించింది. రాష్ట్ర అభివృద్ధే ఏకైక లక్ష్యంగా ఆయన కేంద్ర మంత్రులకు ఇచ్చిన విజ్ఞాపనా పత్రాల్ని యథాతథంగా ఆమోదిస్తూ కేంద్రం బడ్జెట్లో చేర్చింది. రాజధాని అమరావతికి ఊహించని సాయం అందించింది. ఏకంగా 15,000 కోట్లు సమకూరుస్తామని, పనులు పూర్తయ్యే కొద్దీ మరింత సాయం అందిస్తామని హామీ ఇచ్చింది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి బాధ్యత తీసుకుంది. అంతేకాకుండా వెనకబడిన 8 ఉమ్మడి జిల్లాల అభివృద్ధికి నిధులు కేటాయించనున్నట్లు స్పష్టం చేసింది.
Our government has made concerted efforts to fulfill the commitments in Andhra Pradesh Reorganization Act. Recognizing the state's need for a capital, we will facilitate special financial support through multilateral development agencies. In the current financial year, 15,000 crore rupees will be arranged, additional amounts in future years. Our government is fully committed to financing and early completion of the Polavaram irrigation project, which is the lifeline for Andhra Pradesh and its farmers. This will facilitate our country's food security as well.
విభజన చట్టంలోని హామీలు అమలు చేసేందుకు పూర్తిగా కట్టుబడి ఉన్నామని కేంద్రం ప్రకటించింది. పారిశ్రామిక అభివృద్ధిని ప్రోత్సహించడంలో భాగంగా విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్లోని కొప్పర్తి నోడ్, హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్లోని ఓర్వకల్లు నోడ్ల అభివృద్ధికి కేంద్రం సాయం చేయనుంది. మౌలిక వసతులైన నీరు, విద్యుత్, రైల్వే, రహదారి కల్పనకు నిధులు అందిస్తామని బడ్జెట్లో హామీ ఇచ్చింది. ఆర్థిక వృద్ధికి ఊతమిచ్చేందుకు అవసరమైన మూలధన వ్యయం కోసం ఈ ఏడాది అదనపు కేటాయింపులు చేస్తామని తెలిపింది. రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్రల్లో వెనుకబడిన ప్రాంతాలకు గ్రాంట్లు అందించనున్నట్లు వివరించింది. బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్లతో తూర్పు ప్రాంత సర్వతోముఖాభివృద్ధికి పూర్వోదయ పేరుతో ఒక ప్రణాళిక రూపొందించనున్నట్లు కేంద్రం ప్రకటించింది.
దీన్ని వికసిత్ భారత్కు ఇంజిన్గా మారుస్తామని తెలిపింది.
Under the Andhra Pradesh Reorganization Act for promoting industrial development, funds will be provided for essential infrastructure such as water, power, railways and roads in Kopparthi Node on the Visakhapatnam-Chennai Industrial Corridor and Orvakal Node on the Hyderabad-Bangalore Industrial Corridor. Grants for backward regions of Rayalaseema, Prakasam, North Coastal Andhra, as stated in the Act, will be provided.
గత 10 ఏళ్లలో ఏపీకి చేసిన సాయం కన్నా ఈ ఒక్క ఏడాది బడ్జెట్ కేటాయింపులే ఎక్కువ కావడం చూస్తే ఏపీకి కేంద్రం ఎంత ప్రాధాన్యమిచ్చిందో అర్థమవుతోంది. గత 10 ఏళ్లలో కేంద్రం నుంచి రాష్ట్రానికొచ్చిన సాయం మొత్తం 22,380 కోట్లు కాగా ఇప్పుడు ఒక్క అమరావతికే ఈ ఏడాది 15,000 కోట్ల రూపాయలు కేటాయించింది. అలాగే పోలవరం తొలిదశ పూర్తికి 12,157 కోట్లు ఇవ్వడానికి సిద్ధమని ప్రకటించింది. గతంలో వెనుకబడిన జిల్లాల జాబితాలో 7 ఉమ్మడి జిల్లాలే ఉండగా ఇప్పుడు ప్రకాశం జిల్లాను కలపడం ద్వారా అదనంగా మరో 50 కోట్ల సాయం లభించనుంది. ఓర్వకల్లు, కొప్పర్తి పారిశ్రామిక నోడ్ల అభివృద్ధితో పారిశ్రామికంగా రాష్ట్రం పరుగులు పెట్టనుంది. పూర్వోదయ ప్రణాళికలో రాష్ట్రాన్ని చేర్చడం ద్వారా తీర ప్రాంతంలో మౌలిక వసతుల కల్పనకు కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు లభించే అవకాశముంది. మచిలీపట్నం బీపీసీఎల్ రిఫైనరీపై ఆ సంస్థ త్వరలో ప్రకటన చేసే అవకాశముంది. చంద్రబాబు ఇటీవల కేంద్రానికి 7 అంశాలతో కూడిన వినతిపత్రం అందించగా ఒక్క దుగరాజపట్నం పోర్టు అభివృద్ధి తప్ప మిగిలిన వాటిని కేంద్ర బడ్జెట్లో చేర్చింది.